అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి శుభాకాంక్షలను తెలియజేస్తున్న వారు
అందరికీ నమస్కారము. కొత్తపల్లి పట్టణ ప్రజలు మరి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ సోదరులు, పద్మశాలి ప్రముఖ నాయకులు, కుల బాంధవులు అందరికీ కూడా ఈరోజు పవిత్రమైన వినాయక చవితి రోజు గణనాథుని యొక్క సేవలను చేసి మనం వారి కృపకు పాత్రలు కావాల్సిన రోజు. అందరికీ ఈరోజు వినాయక చవితి సందర్భంగా పేరు పేరున ప్రజలందరికీ కూడా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వాసాల రమేష్, కొత్తపల్లి బీజేపీ నాయకులు, మాజీ కౌన్సిలర్, కొత్తపల్లి.
మాజీ ఎంపీపీ.
కొత్తపల్లి పట్టణ పద్మశాలి కుల బాంధవులకు మరియు కొత్తపల్లి మన ప్రజలకు, చేనేత కార్మికులకు ఈరోజు వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కమటం రాజేశం, పట్టణ పద్మశాలి సంఘం ప్రెసిడెంట్ అండ్ చేనేత సహకార సంఘం అధ్యక్షులు.
చింతకుంట గ్రామ ప్రజలకు, కొత్తపల్లి మండల ప్రజలకు, కరీంనగర్ జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర రాష్ట్ర ప్రజలు, జిల్లా ప్రజలు, మరి మా గ్రామ ప్రజలు కూడా అష్ట ఐశ్వర్యాలతోని ఆయురాగ్యాలతోని చల్లగా ఉండాలని వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని మీ అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు మడుపు మోహన్. నేను రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన చైర్మన్గా కొనసాగుతున్నాను. మరి నా కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈరోజు వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. అదేవిధంగా తీగలగుట్టపల్లె గ్రామ ప్రజలకు, రెండవ డివిజన్ ప్రజలకు, కరీంనగర్ జిల్లా ప్రజలకు, నగర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ వినాయక విఘ్నములు ప్రజలందరికీ తొలగాలని ఆ భగవంతుణ్ణి ఆశిస్తూ ప్రజలందరికీ మేలు జరగాలని, ఆ విఘ్నములు గణపతి ద్వారా తొలగాలని అందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారు, జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వెల్చాల రాజేంద్రరావు గారు, కరీంనగర్ నగరపాలక సుడా అధ్యక్షులు నగరపాలక అధ్యక్షులు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస విలాస్ రెడ్డి గారు. ఈరోజు వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. అదే.
వినాయక చవితి శుభ సందర్భాన కొత్తపల్లి ప్రజలకు మరియు శ్రేయోభిలాషులందరికీ, పెద్దలకు చిన్నలకు నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. ఇటీ వినాయక చవితి రోజున అందరికి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో కలిసిమెలిసి మంచిగా అందరు కలిసి ఉండాలని, రాబోయే రోజులలో కొత్తపల్లి గ్రామాన్ని మంచి పురోగతిగా తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని అని నా వంతు సహాయ సహాయంగానే అన్ని విధాలా కృషి చేస్తూ మీ అందరు కూడా సహకరిస్తాను. తప్పకుండా కలిసిమెలిసి ఉండాలి, పార్టీలకు అతీతంగా, పార్టీలన్న విభేదాలు రావద్దు మనందరూ కూడా దయచేసి. ఎందుకంటే అది కొత్తపల్లి గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు డెవలప్మెంట్లో రావాలని చెప్పి ఆ వినాయక చవితి దేవుణ్ణి కూడా నేను ప్రార్థిస్తున్నా. అదేవిధంగా మీ అందరు కూడా నా యొక్క శుభాకాంక్ష తెలియపరుస్తున్నా. అందరికీ వినాయక చవితి శుభా. నా పేరు Jeripothula Mundaiah, ex ward member, ex sarpanch and ex councillor, Kothapalli గ్రామము.
వినాయక చవితి సందర్భంగా మా డివిజన్ ప్రజలకు కట్టరాంపూర్, భగత్ నగరు, అట్లనే వినాయకుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అందరూ గణేష్ గణేష్ పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వినాయకుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా పేరు పత్యం మోహన్, రియల్ ఎస్టేటు మాజీ కార్పొరేటర్ పత్యం పద్మ మోహన్.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, S V J C colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international C B S E school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.